ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు. దేశ రక్షణ, ప్రజల శ్రేయస్సుకై ఓటమిని అంగీకరించిన నైతికంగా విజయము పొందినట్టే. నిజం కదా? ఇదే నిజం కదా? ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు. దేశ రక్షణ, ప్రజల శ్రేయస్సుకై ఓటమిని అంగీకరించిన నైతికంగా విజయము పొందినట్లే. ఇది నీ విజయం, ప్రజలకు నీవిచ్చే ఘన విజయం. నిజం కదా? ఇదే నిజం కదా? ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. యుద్ధోన్మాదం విశ్వ వినాశనానికి దారితీస్తుంది. శాంతి చర్చలే సర్వతోముఖాభివృద్ధికి బాటలు వేస్తుంది. నిజం కదా? ఇదే నిజం కదా? ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. యుద్ధోన్మాదం విశ్వ వినాశనానికి దారితీస్తుంది. శాంతి చర్చలే సర్వతోముఖాభివృద్ధికి బాటలు వేస్తుంది. నిజం కదా? ఇదే నిజం కదా? ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. యుద్ధోన్మాదం విశ్వ వినాశనానికి దారితీస్తుంది. శాంతి చర్చలే సర్వతోముఖాభివృద్ధికి బాటలు వేస్తుంది. హాయ్, హలో, నేను మీ Dr.Yadav. మన టీవీ సోషల్ మీడియాలో మాటా పాట కార్యక్రమంలో ఒక వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నాం. So start. Hi, hello, నేను మీ Dr.Yadav. మన టీవీ సోషల్ మీడియా వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. హాయ్, నేను మీ Dr.Yadav. మన టీవీ సోషల్ మీడియా వీక్షకులకు స్వాగతం, సుస్వాగతంతో మాటా పాటతో మీ ముందుకు వస్తున్న మరో గాయకునికి స్వాగతం పలుకుతూ just now show start. Hi, నేను మీ doctor Yadav. Just now show start. Hi, నేను మీ Dr.Yadav. నమస్తే చేస్తుంది సమాజం, సల్యూటు చేస్తుంది. దేశ రక్షణకు యుద్ధం చేసే సైనికులందరికీ నమస్తే చేస్తుంది సమాజం, సల్యూటు చేస్తుంది. దేశ రక్షణకు యుద్ధం చేసే సైనికులందరికీ నమస్తే చేస్తుంది సమాజం, సల్యూటు చేస్తుంది.
కదలాలి, కదిలించాలి. ప్రతి వ్యక్తి ఒక శక్తై, ప్రతి వ్యక్తి ఒక శక్తై కదలాలి, కదిలించాలి. ప్రతి వ్యక్తి ఒక శక్తై కదలాలి, కదిలించాలి. సమాజ సేవకు సైనికులై కదలాలి, కదిలించాలి. సమాజ సేవకు సైనికులై కదలాలి, కదిలించాలి. ప్రజల కోసం, ప్రగతి కోసం, భావితరాల భవిత కోసం. ప్రజల కోసం, ప్రగతి కోసం, భావితరాల భవిత కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ప్రజలే నాయకులై యుద్ధానికి సిద్ధం కావాలి. ప్రజలే నాయకులై యుద్ధానికి సిద్ధం కావాలి. కదలాలి, కదిలించాలి. ప్రతి వ్యక్తి ఒక శక్తై సమాజ సేవకు సైనికులై కదలాలి, కదిలించాలి. కదలాలి, కదిలించాలి. కదలాలి, కదిలించాలి. ప్రతి వ్యక్తి ఒక శక్తై సమాజ సేవకు సైనికులై కదలాలి, కదిలించాలి. కదలాలి, కదిలించాలి. ప్రతి వ్యక్తి ఒక శక్తై సమాజ సేవకు సైనికులై కదలాలి, కదిలించాలి. ప్రతి వ్యక్తి ఒక శక్తై సమాజ సేవకు సైనికులై కదలాలి, కదిలించాలి. ప్రజల కోసం, ప్రగతి కోసం, భావితరాల భవిత కోసం. ప్రజల కోసం, ప్రగతి కోసం, భావితరాల భవిత కోసం. ప్రజాస్వామ్య పరిరక్షణకై, ప్రజాస్వామ్య పరిరక్షణకై.